ప్రతిభ ఉన్న యువతకు అవకాశం ఇస్తే ప్రపంచాన్నే ఆశ్చర్యపరచగలరని మరోసారి రుజువైంది. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పీబీ సిద్ధార్థ విద్యార్థులు తమ ప్రతిభను వినూత్న ఆవిష్కరణల రూపంలో చూపిస్తున్నారు. AI ఆధారంగా రైతులకు లాభాల పంటకు దారి చూపిస్తున్నారు. ఇంతకీ సిద్ధార్థ విద్యార్థుల ఆవిష్కరణల ప్రాజెక్టులు ఏంటి, రైతులకు అవి ఎలా ఉపయోగపడతాయి?
రైతుకు పంట సాగులో సరైన అవగాహన లేకపోవడంతో పెట్టుబడి భారీగా పెరిగి నష్టపోతున్నారు. మరి అలాంటి రైతుల కోసమే vijayawada Siddhartha కాలేజ్ విద్యార్థులైతే ఒక ప్రత్యేకమైన ఏఐతో కూడిన అప్లికేషన్స్ తీసుకొచ్చారు. వీటి సహాయంతో రైతులు అధిక దిగుబడి సాధించవచ్చని విద్యార్థులు అంటున్నారు.
ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషి మేధస్సుతో పోటీ పడుతూ అన్ని రంగాల్లో ఆధిక్యతను చాటుకుంటోంది. డిఫెన్స్, హెల్త్ వంటి రంగాల్లోనే కాకుండా వ్యవసాయ రంగంలో కూడా అద్భుతాలు సృష్టించేస్తోంది. పంట పొలాల్లో రైతులు ఎదుర్కొనే చీడపురుగుల ఇబ్బందుల నుంచి నేల తీరు వరకు అధ్యయనం చేసి పరిష్కార మార్గాలు తెలియజేస్తున్నారు. తోటి విద్యార్థులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. పంట దిగుబడిని పెంచుకోవటానికి రైతులు అధికంగా ఎరువులను ఉపయోగిస్తుంటారు. పరిమితికి మించి ఎరువుల వాడకం వల్ల నేల, గాలి కలుషితం అవుతున్నాయి. అంతేకాదు, చీడపీడల తాకిడి కూడా అధికంగా అవుతోంది. వాటి నివారణకు అధిక వ్యయం అవుతుండడం ఫలితంగా రైతులకు నష్టాలు పాలవుతున్నారు. ఈ విషయాన్ని విద్యార్థులు గమనించారు. వీటికి AI వెబ్సైట్ ద్వారా పరిష్కార మార్గాలను విద్యార్థులు చూపిస్తున్నారు. సాధారణంగా చాలామంది రైతులు నేల రకం తెలుసుకోకుండా పంటలను వేస్తుంటారు. ఇలా చేయటం వలన పంటల దిగుబడి తగ్గటమే కాకుండా నేల సారాన్ని కోల్పోయి చౌడు భూములుగా మారే ప్రమాదం ఉంది. దీనికి పరిష్కారంగా విద్యార్థి సందీప్ కుమార్ AI ఆధారిత వెబ్సైట్ రెడీ చేశాడు.
రైతులు అనేవారు కొన్ని రాత్రులు నిద్ర లేకుండా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పంట అనేది వాళ్ళ చేతికి దిక్కుతుందో లేదని చెప్పి చాలా భయపడతారు. అలాంటప్పుడు ఏంటంటే ఈ అప్లికేషన్ వాడచ్చు. ఎలా అంటే ఫస్ట్ మనం ఇక్కడ మనం ఒక కొత్త క్రాప్ వేద్దాం అనుకుంటున్నాము. ఒక కొత్త క్రాప్ వేద్దాం అనుకున్నప్పుడు అసలు మనకేం తెలియదు. అసలు ఆ రైతులు ఏంటంటే అసలు వాళ్ళకి ఏం తెలియదు. జస్ట్ ఆ పొలంలోకి వెళ్ళి జస్ట్ ఇమేజ్, ఆ సాయిల్ ఇమేజ్ తీసి ఫోటో అప్లోడ్ చేస్తే చాలు. అక్కడి నుంచి మనం తర్వాత ఆ సాయిల్ ఎలా ఉంది, ఆ సాయిల్ ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అండ్ ఇంకా మొత్తం AI చేసుకుంటుంది. అంటే AI జనరేట్ చేస్తుంది. మన పొలంలో ఉన్న ఆ మట్టి ఫోటో అప్లోడ్ చేస్తే చాలు, అక్కడి నుంచి మొత్తం AI చెప్తుంది. నేను ఇప్పుడు ఒక మట్టి ఫోటోని అప్లోడ్ చేశాను, సాయిల్ క్వాలిటీ is poor, ఇంకా ఇంప్రూవ్ చేయండి అని చెప్తుంది. ఆ ఏం ఇంప్రూవ్ చేయాలో కూడా అదే చెప్తుంది. ఓకే అని క్లిక్ చేస్తా అండ్ నీకు ఏం వేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్తాను. నేనైతే రైస్ వేద్దాం అనుకుంటున్నా. అలాగా ఏ సీజను, స్టేటు అన్నీ సెలెక్ట్ చేసుకుంటే, ఆప్షన్స్ అన్నీ సెలెక్ట్ చేస్తే ఇది మనకి చెప్తుంది అనమాట ఏం చేయాలో, ఫ్యూచర్లో ఇంకేం చేస్తే బాగుంటుందని చెప్పేసి. చాలామంది రైతులకి ఏంటంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి కొంతమంది తెలుగు చదవడం కూడా రాదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే వినపడుతుంది అనమాట. మనం అక్కడ ఆడియో పెట్టుకుంటే ఆడియో అనేది మనకి వినపడుతుంది. ఏఐ చెప్తుంది పలానా ఇది చెయ్యి, ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగా ఉంటుంది, ఎంత అమౌంట్ జనరేట్ చేస్తుంది అని వాయిస్ పరంగా చెప్తుంది. చాలామంది రైతులకైతే అర్థం కాదు. సో ఈ ఆప్షన్ అయితే దీంట్లో చాలా ఉందని చెప్పచ్చు.
సందీప్ సిద్ధం చేసిన వెబ్సైట్లో నేల ఫోటోను తీసి అప్లోడ్ చేస్తే చాలు, ఆ నేల ఏ రకం, అందులో ఎలాంటి పంటలు పండించవచ్చు అని సమగ్రంగా తెలియజేస్తోంది. ఇక మరో విద్యార్థి చేసిన ఆవిష్కరణతో రైతులకు లాభాల పంట పండుతోంది. ఆరుగాలం కష్టించి పండే పంటను పురుగులు దెబ్బతీస్తూ ఉంటాయి. పంటను కాపాడుకునేందుకు రైతు పురుగు మందులను పొలం మొత్తం పిచికారీ చేస్తుంటారు. ఇలా పొలం మొత్తం పిచికారీ చేయటం వలన రైతుకు డబ్బుతో పాటు సమయం కూడా వృధా అవుతోంది. దీన్ని గమనించిన విద్యార్థులు వినూత్న ఆవిష్కరణ చేశారు. ప్రస్తుతం డ్రోన్ల ద్వారా రైతులు పిచికారీ చేస్తున్నారు కదా, అదేవిధంగా సెన్సార్ ఆధారంగా నడిచే డ్రోన్ను సిద్ధం చేశారు. దీనిని మొబైల్ ఫోన్కు కనెక్ట్ చేసి కమాండ్ ఇస్తే చాలు, పంట పొలంలో ఏ భాగంలో చీడ వచ్చిందో గుర్తించి అక్కడే మందు పిచికారీ చేస్తోంది. దీంతో రైతుకు డబ్బుతో పాటు సమయం కూడా కలిసి వస్తోంది.
లోపలికి వెళ్ళి ఆ ఇప్పుడు మొత్తం స్ప్రే చేసే బదులు కొంత పార్ట్ వరకే పాడవుతుంది. ఆ కొంత పార్ట్ కోసం అని చెప్పి మొత్తం స్ప్రే చేస్తాం. అలా కాకుండా ఇప్పుడు డ్రోన్స్ని యూస్ చేసుకుని చేద్దాం అంటే కనుక డ్రోన్స్ కూడా అంటే అలానే కొంత పార్ట్ని స్ప్రే చేయకుండా మొత్తం అన్నింటితో స్ప్రే చేసుకుంటూ వచ్చింది. అప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని వాటికి ఎక్కువైపోతే కొన్ని కొన్ని వాటికి తక్కువ అవుతుంది, ఏ పెస్టిసైడ్ కానీ ఏమైనా. సో నేనేం చేశాను అంటే కనుక మనకి ఎక్కడైతే ప్లే ప్లేస్ కావాలో, ఏదైతే మనకు ప్లేస్ కొట్టాలనుకుంటామో పెస్టిసైడ్, are ఎక్కడైతే ప్లాంట్ పాడైందో ఆ పార్ట్ వరకు సెన్సార్ అనేది డిటెక్ట్ చేసి ఆ పార్ట్ వరకు డ్రోన్ వెళ్ళి కొట్టేసి వచ్చేలాగా నేను డిజైన్ చేశాను. అది ఇంకా ఐడియాలోనే ఉంది, దాన్ని రియల్ లైఫ్లోకి తీసుకురా వస్తున్నాను. సో దానికి సంబంధించిన సిమ్యులేషన్ అయితే ఇది. ఇప్పుడు ఏంటంటే కనుక మనము ఆటో పైలట్ మూడ్ ఉంటుంది, మనకు నోటిఫికేషన్ వచ్చింది సాయిల్ ఫెర్టిలిటీ ఇలా ఒక ఏరియాలో తగ్గింది ఆర్ పంట పొలం అనేది ఒక ఏరియాలో కొంచెం పాడైంది అన్నప్పుడు ఏమవుతుందంటే కనుక మనము ఆటోమేటిక్గా వెళ్ళిపోయి స్ప్రే, మనం మాన్యువల్గా స్ప్రే చేసుకోవడం లేకపోతే ఆటోమేటిక్గా స్ప్రే చేసుకోవడం అని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అప్పుడు మనకి ఏంటంటే ఆటో పైలట్ మోడ్ ఆన్ చేసుకుంటే కనుక డ్రోన్ వెళ్ళి ఎక్కడైతే ఆ ప్లేస్ బాగాలేదో అక్కడ వరకు అక్కడే వెళ్ళి కొంచెం స్ప్రే చేసుకుని ఆ ఏరియా వరకు ఎంత కావాలో అంతవరకు స్ప్రే చేసుకుని వచ్చేసిద్ది. రైతు ఖర్చు అనేది తగ్గిద్ది, చాలా మటుకు తగ్గిద్ది. ఇప్పుడు అక్కర్లేని పెస్టిసైడ్ కొట్టే బదులు అక్కర్లేని ఏరియా వెళ్ళి కొట్టేసి మొత్తం ఓవర్ స్ప్రే అయిపోయి మనకు అలా అది పొల్యూట్ అయిపోయి దాని బదులు దీనివల్ల ఏమవుతుందంటే కనుక కరెక్ట్ లెవెల్స్లో ఉంటుంది, మనకు పొల్యూట్ అవ్వదు, ప్లస్ ఖర్చు అనేది కొంచెం మనకు బడ్జెట్ అనేది నార్మల్ ఏదైతే బడ్జెట్లో అనుకున్నా ఆ బడ్జెట్లో అయిపోతుంది.
అది ఏంటైతే క్రాప్ ఉందో ఆ క్రాప్ని జస్ట్ వాళ్ళు ఫోటో తీసుకుంటే ఏం దానికి ఏ డిసీజ్ ఉంది, దానికి ఏ మందులు వాడాలి అనేవి కిందే వచ్చేస్తాయి అన్నమాట. రైతులు ఇలా ఉంటుంది కదా, ఒక ఫైల్లో ఒక ఫోటో తీసుకో, ఇది ల్యాప్టాప్ కార్డు ఫోటో తీసుకోవడానికి అవ్వట్లేదు, జస్ట్ ఇక్కడ ఒక ఫైల్ సెలెక్ట్ చేసుకొని అది స్కాన్ చేస్తుంది అనమాట. స్కాన్ చేసి అనలైజ్ చేస్తుంది. అదిగోండి దీనికి ఈ డిసీజ్ ఉంది, ఇవి సింటమ్స్, ఇవి క్యూర్స్, ఇంకా దానికి ఏమేమి వాడాలనేవి ఇక్కడ వచ్చేస్తాయి.
దాని తర్వాత ఈల్డ్ ప్రెడిక్షన్ అనమాట. ఈల్డ్ ప్రెడిక్షన్ ఆ డేటాను మొత్తం అనలైజ్ చేసుకొని ఇప్పుడు నేను రైస్ వేయాలనుకుంటున్నాను. దాని తర్వాత ఇప్పుడు ఈ సీజన్ ఏంటంటే ఈ సీజన్ సీజన్ సెలెక్ట్ చేసుకున్నాను, ఇయర్ని కూడా సెలెక్ట్ చేసుకున్నాను. ప్రీవియస్ ఇయర్లో రైతుకి ఇన్ని టన్స్ వచ్చింది, థర్టీ ఫైవ్ టన్స్ వచ్చిందని పెట్టుకుందాం. టెంపరేచర్ యావరేజ్ టెంపరేచర్ ఇయర్కి ట్వంటీ ఎయిట్. రెయిన్ఫాల్ రెయిన్ఫాల్ ఎంత వస్తుంది, పన్నెండు వందలు అని పెట్టుకున్నాను. సాయి వాళ్ళ రైతులది ఏదైతే ఆ సాయిల్ ఉంటుందో ఆ సాయిల్ టైప్ ఏంటో పెట్టేసి ఇప్పుడు ప్లేస్ vijawada అని పెట్టేస్తే అది ఇలా ప్రిడిక్ట్ చేసి ఇయర్ ఇన్ని టన్స్ వస్తుంది, ఒక ఫైవ్ పర్సెంటేజ్ డిక్రీజ్ అయ్యింది అని చెప్పింది. అంటే లాస్ వస్తుంది రైతుకి అని అదే చెప్పేస్తుంది అనమాట. అది ఈకు అది ఇస్తే మంచిది కాదు, ఎందుకంటే ఇది లాస్ వస్తుంది అని చెప్పి. దాని తర్వాత ఏ అసిస్టెంట్ కూడా పెట్టాను, ఈ అసిస్టెంట్తో వాళ్ళు చార్జ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మార్కెట్ ప్లేస్ కూడా పెట్టాను అనమాట. ఇక్కడ ఆ రైతులకు సంబంధించిన ఏవైతే పొలాలకు సంబంధించిన మందులు ఉంటాయో ఆ మందులన్నీ ఇక్కడ ఉంటాయి.
పంటకు పురుగు పట్టినప్పుడు ఎలాంటి మందు వాడాలో తెలిసే ఏఐ వెబ్సైట్ను కూడా విద్యార్థులు ఆవిష్కరించారు. పురుగు సోకిన మొక్క భాగాన్ని సెల్ ఫోన్లో ఫోటో తీసి ఈల్డ్ ప్రెడిక్ట్ ఏఐ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే చాలు, ఏ పురుగు మందు వాడాలో కూడా సూచిస్తుంది.
ఇలాంటి ఏఐ టూల్స్ వాడి మనకి డిఫరెంట్ వేస్లో మనం ప్రాజెక్ట్స్ అనేవి చేయగలుగుతాం. ఇప్పుడున్న స్టే దీని ప్రకారంగా మనకి సొసైటీలో ఎక్కువ అవసరం ఏదుంది, ఎక్కువ ప్రాబ్లం ఏం ఫేస్ చేస్తున్నారు అనేది తెలుసుకుంటే మనకి మేజర్గా డిపెండ్ అయింది అగ్రికల్చర్ మీద. కాబట్టి స్టూడెంట్స్ని కూడా అలాంటి అగ్రికల్చర్ మీద ఏదైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అలాంటివి ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తే అది సొసైటీకి బాగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో వీళ్ళకి కొన్ని ఐడియాస్ ఇవ్వటం జరిగింది. ఈ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేస్తూ మన ఇంకా వాళ్ళు ఇంకా వినూత్నంగా ఆలోచించి కొత్త టెక్నాలజీ అంటే డ్రోన్ టెక్నాలజీతో సహా ఎన్ని రకాలుగా మనం వాళ్ళకి ఒక ఫార్మర్ అనే వాళ్ళకి ఏమి అంటే ఎక్కువ వాళ్ళకి నాలెడ్జ్ లేదు, కానీ వాళ్ళు టెక్నాలజీని వాడటానికి కూడా వాళ్ళు ఇష్టపడరు జనరల్గా. కానీ అలాంటి టెక్నాలజీ వాడటం వల్ల వాళ్ళకి ఎంత మెరుగైన పద్ధతిలో వాళ్ళు చేయగలుగుతారు, వాళ్ళ ఫీల్డ్లో ఎలా చేయగలుగుతారు అనే దాని మీద మా స్టూడెంట్స్ అనేవాళ్ళు ఫస్ట్ ఈ ప్ర బేస్ చేసుకొని ప్రాజెక్ట్స్ అనేవి తయారు చేశారు. వాటిల్లో డ్రోన్ యూజ్ చేసి ఒక ప్రాజెక్ట్ ఏంటి అంటే దాంట్లో డ్రోన్ అనేది మనకి నార్మల్గా ఫెర్టిలైజర్ వేయాలి అంటే ఒక స్ప్రే చేయాలి అంటే దానికి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ఫార్మర్స్కి. అలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చేటప్పుడు మనం ఏం చేస్తాం, దానికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్ కింద ఒక డ్రోన్ అనే మెషిన్ని వాడటం వల్ల దూరంగా ఉండి కూడా మనం దాన్ని స్ప్రే చేస్తే మన హెల్త్ కండిషన్ బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు టెక్నాలజీ వాడేటప్పుడు స్మార్ట్ ఫోన్లు వాడటం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అలాంటి వాటిల్లో వాళ్ళకి ఏ ఆప్షన్ ఎలా యూస్ చేయాలని తెలియని వాళ్ళకి మనం తెలుగులో కూడా వాళ్ళకి ఆడియో లాగా వినిపించేలాగా, అంటే ఏ డిసీజ్కి ఏ పెస్టిసైడ్ వాడాలి, ఎలాంటివి యూజ్ చేయాలి, ఎలాంటి టెక్నిక్స్ ఉన్నాయి, వాళ్ళ వర్షపాతం ఎలా ఉంది, క్లైమేట్ కండిషన్ ఎలా ఉన్నాయి, ఈ పంటలో ఎలాంటి పంట పండుతుంది అనేది అలాంటి ప్రెడిక్షన్స్ కూడా మనం ఏఐ ద్వారా చేయొచ్చు. అలాంటి ప్రాజెక్ట్స్ కూడా మన స్టూడెంట్స్ అనేవాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు.
ప్రస్తుతం ఏఐ ఆధారంగా ఎన్నో ఆవిష్కరణలు జరుగుతున్నాయి. అయితే అన్నదాతకు అండగా నిలబడాలనే లక్ష్యంతో ఈ ఆవిష్కరణలు చేశామని విద్యార్థులు చెప్తున్నారు. మొత్తంగా ఈ విద్యార్థుల ఆవిష్కరణలు మరెందరికో స్ఫూర్తిగా నిలిచి రైతును రాజుగా చేస్తే ఎంతో బాగుంటుంది కదా.
గవర్నమెంట్ సపోర్ట్తో ఫ్యూచర్లో మరిన్ని ప్రాజెక్టులు చేస్తామంటుంది కాలేజ్ యాజమాన్యం. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో ప్రసాద్ ఆకుల, వైకేటీవీ, vijawada.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.